ఇక మరొక ఎక్స్క్లూజివ్ కథనం మిత్రులారా, ఇది ఒకసారి మనం తెలుసుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంది అంటే ఇది జరుగుతూ ఉంది. ఇది దేనికోసం ఇది జరుగుతూ ఉందంటే మళ్ళీ ఒక కుట్ర జరుగుతూ ఉందన్నమాట. ఏం కుట్ర? వచ్చే ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలల్లా ఏం చేయాలి? పార్లమెంట్ ఎన్నికలల్లా మళ్ళీ మనము రాజకీయ లబ్ధి పొందాలి. దానికోసం ఏం చేయాలంటే ఇది చేయాలి. రెండు పత్రికలకు 200 కోట్లు. ఒకటి సర్క్యులేషన్ ఉన్నది, మరొకటి డిజిటల్. ఇటీవలే పెద్ద మొత్తంలో అందజేత. కేబుల్ బ్రిడ్జి పరిసర ప్రాంతాల్లోని ఓ స్టార్ హోటల్లో కుదిరిన డీల్. ఇద్దరు బడా పారిశ్రామికవేత్తలకు అప్పగింత. చక్కెరం తిప్పిన పెద్ద నాయకుడి సోదరులు. ఆ రెండు పత్రికలు చేయాల్సిన పని ఒక్కటే, గత ప్రభుత్వం లూప్ హోల్స్ వెతకడంతో పాటు ఒక పార్టీకి వ్యతిరేకంగా వార్తలు రాస్తే చాలు. ఎంపీ ఎన్నికలు అయిపోయేదాకా టాస్క్. దాంట్లో భాగంగానే సదరు పత్రికల్లో వరుస కథనాలు. మీరు ఇప్పుడు చూస్తే ఈ తర్వాత జరిగేటువంటి పేపర్ కథనాలను చూస్తే మీకు ఆ పత్రికలు ఏవి ఏంది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి చదువుతా ఈ వార్త మొత్తం. రాష్ట్రంలో రెండు మీడియా సంస్థలకు బంపర్ ఆఫర్ తగిలింది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా కాసులు కురిపించే బేరం కుదిరింది. వీటిలో ఒకటి సర్క్యులేషన్ ఉన్న పేపర్, మరొకటి డిజిటల్ పేపర్. ఆ బేరము కోటి రూపాయలు 2 కోట్లు కాదు, తలా 100 కోట్లు. అంటే రెండు పేపర్లకు కలిపి 200 కోట్లు. ఒక పెద్ద నాయకుడి సోదరులు దగ్గరుండి మరీ ఈ డీల్ని సెట్ చేశారట. డబ్బు సమకూర్చే బాధ్యతను ఇద్దరు బడా పారిశ్రామికవేత్తలకు అప్పగించారు. హైదరాబాదు రాయదుర్గం కేబుల్ బ్రిడ్జి సమీపంలో ఉన్న ఓ హోటల్లో ఈ డీలింగ్ జరిగింది. ఆ రెండు పేపర్లకు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎందుకు ఇచ్చారనే అనుమానం కలగవచ్చు. అయితే ఆ రెండింటికి ఒక టాస్క్ అప్పగించారు. గత ప్రభుత్వం లూప్ హోల్స్ వెతకాలి, దుమ్మెత్తిపోయాలి, ఒక పార్టీకి వ్యతిరేకంగా వరుసపెట్టి కథనాలు రాస్తూనే ఉండాలి. ఆ పార్టీకి వ్యతిరేకంగా ఏ మూలన ఏ చిన్న వార్త దొరికినా దాన్ని హైలైట్ చేయాలి. ఏమి దొరకకపోతే వాళ్ళే కొన్ని లీకులు ఇస్తారు. అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కొన్ని లీకులు ఇస్తారన్నమాట. వాటిని ఉన్నది ఉన్నట్టు పేపర్లో వేస్తే చాలు. లోక్సభ ఎన్నికలు అయిపోయేదాకా నిరంతరాయంగా ఈ పని చేస్తూనే ఉండాలి. ఏ ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకూడదు. ఇలా కార్యాచరణ మొత్తం సిద్ధం చేసి అడ్వాన్స్గా కొంత అమౌంట్ కూడా చేతిలో పెట్టారు. ఆ రెండు పత్రికలు కూడా పని మొదలు పెట్టేసినాయి. ప్రతిరోజు గత ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలోని వ్యక్తులకు, ఆ పార్టీకి సంబంధం ఉన్నటువంటి వ్యతిరేక వార్తలు రాస్తూనే ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ రెండు పత్రికలకు భారీగా డబ్బు రాబోతోందని తెలిసిన మరో పత్రిక అలిగిందంట. సో తాము కూడా దుమ్మెత్తి పోస్తూ ఉన్నామని చెప్పాలంటే దుమ్మెత్తిపోయడంలో తమని మించిన వాళ్ళు లేరని చెప్పుకుంది. సో ఎవరి మీద పోయాలంటే వాళ్ళ మీద టన్నుల కొద్ది దుమ్మెత్తుకొచ్చి మరి పోయడంలో తాము ఎక్స్పర్ట్స్ అని, అలాంటి మమ్మల్ని ఆ మీటింగ్కు ఎందుకు పిలవలేదని ప్రశ్నించింది. సో తమకు డబ్బులు ఎందుకు ఇవ్వరని గట్టిగానే అడిగే ప్రయత్నం చేసింది. సో ప్రస్తుతానికైతే ఈ కౌంటర్ క్లోజ్ అయ్యిందని చెప్పడంతో సదరు పత్రికా పెద్దలు బుంగమూతి పెట్టుకురంట. ఇక బుంగమూతి పెట్టుకున్నటువంటి పత్రిక ఎవరు? ఒక సర్క్యులేషన్ ఉన్నటువంటి బడా పత్రిక ఏది, పెద్ద పత్రిక ఏది, ఒక డిజిటల్లో ఈ డిజిటల్ ఉంపుడు గత్తె వ్యవహారం పోషిస్తున్నటువంటి డిజిటల్ పత్రిక ఏది అనేది మీకు ఇప్పటికే అర్థమైపోతుంది. ఆ రెండు పత్రికలకు 100 కోటి, 100 కోట్లు అంటే 200 కోట్లు వచ్చినాయి అన్నమాట. ఈ 200 కోట్లు సెట్ చేసింది ఎవరు అంటే నేటి ఒక పెద్ద నాయకుడి సోదరులు. వాళ్ళు బాగా పేరుంటుంది, వాళ్ళు పేరు చెప్తేనే హడల్ హడల్ అవుతుంది అనమాట. భూముల వ్యవహారంలో, ఈ సెటిల్మెంట్ దందాల వ్యవహారంలో ఇట్లా హడల్ అయిపోయేటువంటి వ్యక్తులు ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు చేసినటువంటి వ్యవహారం ఇది. 200 కోట్లు రెండు పత్రికలకు అప్పచెప్పారు. ఇదంతా తెలంగాణ ప్రజల సొమ్మే, మీరేం ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు, ఇందులో ఎలాంటి అనుమానం పడాల్సినటువంటి అవసరం లేదు. ఇది 200% తెలంగాణ ప్రజల సొమ్ము ఆ రెండు పత్రికలకు దారదత్తం చేసిరన్నమాట. సో ఎందుకంటే నువ్వు గత ప్రభుత్వం మీద, గత పాలకుల మీద, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పార్టీకి వ్యతిరేకంగా వార్తలు రాయాలి, పొద్దుగా లేస్తే దాని మీద ఒక ఈకలు వీకాలి, రకరకాలుగా వార్తలు రాయాలి, ఆ వార్తలు రాసి ప్రజలను నమ్మిపియాలి, మనము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేసుకునే విధంగా అది పనికి చేయాలి. ఎట్లా అంటే ఇప్పుడు రైతు బంద్ వేయలే, రైతుల్లో వ్యతిరేకత ఉంది, కానీ రైతు బంద్ వేయకపోయినా కానీ ప్రజల్లో ఆ వ్యతిరేకత రాకుండా ఇలాంటి వార్తలను ఏదైతే ఈ పత్రికలు ఏవైతే ఈ ప్రాపగండా చేస్తున్నాయో ఆ పత్రికలు వార్తలు రాపించుకొని ప్రజలను మిస్లీడ్ చేసి ఇంకా కేసీఆర్ మీదనే వ్యతిరేకతను రంగరించి నూరిపోసి ప్రజలను మిస్లీడ్ చేసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు దండుకోవాలన్నటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో కాబట్టి ఈ విధంగా వాళ్ళు చేసేటువంటి కుట్ర ఇది. ఒక్కొక్క పత్రికకు 100 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొమ్ము ఏ విధంగా పందికొక్కు లెక్క ఏ విధంగా తింటా ఉన్నాయో ఈ పత్రికలు. ఈ పత్రికలు 100 కోట్ల రూపాయలు ప్రజలారా గుర్తుపెట్టుకోరు, 1 రూపాయి 2 రూపాయలు కాదు, 100 కోట్ల రూపాయలు ఒక్కొక్క పత్రికకి ఇస్తా ఉన్నారు. అట్లా పత్రికకి ఇచ్చి ఆ పత్రికలల్లా వార్తలు రాపించుకోవడం అనమాట. ఇంకా ఇష్టం వచ్చినట్టు వార్తలు రాపించుకోవాలి. సో కాబట్టి ఆ పత్రికలు ఏంటివి ఏంది అనేది మీకు అర్థమైపోతుంది. అందుకే మేము దీన్ని గుసగుస కింద పెట్టి రాసినాం. ఈ వీటికి ఎవిడెన్సులు కానీ ఈ వీటికి ఉండవు, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఉంటుంది, 100% ఉంటుంది. సో కాబట్టి దాని కింద పెట్టి మనం రాయడం జరిగింది. 200% ఇది జరుగుతూ ఉంది. ఎన్నికలకు ముందు ఇట్లాంటి ముడుపులు భారీ ఎత్తున అప్పుడు పదుల సంఖ్యలో పత్రికలకు చేరినాయి. సో ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఇంకా యథేచ్ఛగా ప్రభుత్వం వాళ్ళదే, పోలీస్ యంత్రాంగం వాళ్ళదే, మొత్తం వ్యవస్థలన్నీ వాళ్ళయే. కాబట్టి ఆ వ్యవస్థలన్నింటిని వాడుకొని ఎక్కడ కూడా విషయం బయటికి పొక్కకుండా చేస్తున్నటువంటి కథ. ఎవరు ఈ విషయం మనకెట తెలిసిందయ్యా అంటే ఈ బుంగమూతి పెట్టినటువంటి పత్రిక పెద్దలు ఉన్నారు కదా, సో అందులో మనకు తెలిసిన వాళ్ళు చాలా క్లోజ్డ్గా మంచి ఎడిటర్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళు మంచి క్లోజ్గా మనతో ఉంటారు. కాబట్టి మనకు ఆ విషయం 100% వాస్తవం తెలిసింది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఏ రూమ్ నెంబర్ కూడా చెప్పేటువంటి అవకాశం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ పత్రికలకు ఈ విధంగా మన మీద ప్రాపగండ చేయనిక తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టనిక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి.